ఓ మారియా ఓ మారియా ఓ మారియా ఓ మారియా, ప్రతిరోజు విలువైంది కాదా? ప్రయత్నిస్తే గెలుపేదో రాదా? చేద్దామంటే చూద్దామంటే కాలం ఆగదు, అయ్యేదేదో అవుతుందంటే కలతే తీరదు. ఓ మారియా ఓ మారియా ఓ మారియా ఓ మారియా, ప్రతిరోజు విలువైంది కాదా? ప్రయత్నిస్తే గెలుపేదో రాదా? చేద్దామంటే చూద్దామంటే కాలం ఆగదు, అయ్యేదేదో అవుతుందంటే కలతే తీరదు. నువ్వు సీఎంవి నువ్వు సీఎంవి అవుతానన్నా కూడా కలతే తీరదు. నువ్వు నిండు నూరేళ్ళు నువ్వు నిండు నూరేళ్ళు బ్రతుకుతావన్నా కూడా కలతే తీరదు. ఓ మారియా ఓ మారియా ఓ మారియా ఓ మారియా, ప్రతిరోజు విలువైంది కాదా? ప్రయత్నిస్తే గెలుపేదో రాదా? చేద్దామంటే చూద్దామంటే కాలం ఆగదు.